ఏం జరిగిందో క్లుప్తంగా చెప్పు, ఏం జరిగిందో వివరంగా చెప్పు. ఇలా చాలా సందర్భాల్లో వివరంగా చెప్పు, క్లుప్తంగా చెప్పు అని ఈ రెండు మాటలు మనం వాడుతూ ఉంటాం. So in today session we're going to learn this two things. క్లుప్తంగా చెప్పడాన్ని ఏమంటాము? In a nutshell. ఏదన్నా విషయం జరిగినప్పుడు దాన్ని కొంచెం క్లుప్తంగా చెప్పి ఏం జరిగిందో అంటే ఇన్ ఏ నట్షెల్ అనాలి. So she explain me the story of that movie in a nutshell. Explain me everything in a nutshell. In a nutshell అంటే క్లుప్తంగా అని చెప్పే సందర్భాల్లో యూజ్ చేస్తాం. మరి అలా కాదు, నాకు క్లుప్తంగా వద్దు, కట్ షార్ట్గా కాదు, డీటెయిల్గా చెప్పు అని అంటాం. అంటే వివరంగా చెప్పు అని అనాలంటే in detail. In detail. She explain me the whole story in detail. Okay, so I would like to read this book in detail. I would like to explain that topic in detail అంటే వివరంగా. సో మీ ప్రాక్టీస్ కోసం ఒక 1 or 2 sentences ఇస్తాను. 2 sentences, let's practice them. Okay, so ఈ స్టోరీ మొత్తాన్ని నాకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ మూవీలో మీకు ఏం నచ్చిందో క్లుప్తంగా చెప్పండి. Try this and follow for more.